రాష్ట్రాభివృద్ధి చంద్రబాబుతో, నగరాభివృద్ధి నారాయణతోనే సాధ్యమవుతుందని మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ కుమార్తె శరణి అన్నారు. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఆమె nellore నగరం 10వ డివిజన్లోని ఉస్మాన్ సాహెబ్పేట్ మెయిన్ రోడ్ తదితర ప్రాంతాల్లో పర్యటించారు. డివిజన్లో ప్రతి ఇంటికి వెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా యువత పలు సమస్యలను ఆమెకు వివరించారు. తాము బాగా చదువుకున్నామని, ఉద్యోగం లేక ఖాళీగా ఉన్నామని, గత 5 ఏళ్లుగా జాబ్ పేరుతో జగనన్న మమ్మల్ని మోసం చేశాడని అన్నారు. యువత ఆవేదనతో శరణి చలించిపోయారు. మీరందరూ ధైర్యంగా ఉండాలని, వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమే అన్నారు. నిరుద్యోగ యువత అందరికీ ఉద్యోగాలు ఇప్పించేందుకు నారాయణ కృషి చేస్తారని వారికి హామీ ఇచ్చారు. రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి వేమిరెడ్డి నారాయణలకు అండగా నిలవాలని ఆమె ప్రజలను కోరారు.
మా నాన్నగారికి సపోర్ట్ చేయడానికి ఇక్కడ ఇంటింటి తిరిగి వాళ్ళ కష్టాలు తెలుసుకుంటున్నాను. ఎస్పెషలీ డిగ్రీ పూర్తయిన స్టూడెంట్స్తో మాట్లాడుతుంటే ఒకటి చెప్తున్నారండి, YCP government job opportunities provide చేస్తారని చెప్పారు, జాబ్ క్యాలెండర్ ప్రతి ఒక్క సంవత్సరం రిలీజ్ చేస్తా అని చెప్పారు. ఇప్పుడు మేము అదే నమ్ముకున్నాము, ఇప్పుడు ఖాళీగా ఉన్నాము, మేమేం చేయాలి, మేము నష్టపోయాము అని ప్రతి ఒక్కరి దగ్గర ఇదే సమాధానం.
హైదరాబాద్ నగరాన్ని చంద్రబాబు ఎలా అభివృద్ధి చేశారో అలాగే nellore నగరాన్ని అంతకన్నా బాగా డెవలప్ చేయాలనేదే నారాయణ లక్ష్యమని నారాయణ కూతురు శరణి చెప్పారు. 2014లో టీడీపీ అధికారంలోకి వచ్చిన 8 నెలల్లోనే 43,000 టిడ్కో గృహాలు మంజూరు చేసి నిరుపేదల సొంతింటి కలను నెరవేర్చిన ఘనత తన తండ్రి నారాయణకే దక్కుతుందన్నారు శరణి. అదేవిధంగా దోమలు లేని nellore నగరంగా తీర్చిదిద్దేందుకు ఆయన అండర్ గ్రౌండ్ డ్రైనేజీ తీసుకువచ్చారన్నారు. 90% పూర్తయిన ప్రాజెక్టుని 10% పూర్తి చేయలేక మధ్యలోనే ఆపేసిందన్నారు. మంత్రిగా నారాయణ మున్సిపల్ స్కూల్స్ను కార్పొరేట్ స్కూల్కి ధీటుగా అభివృద్ధి చేశారన్నారు. నగరంలో ప్రజలు, చిన్నారులకు ఉల్లాసాన్ని అందించేందుకు అందమైన పార్కులను నిర్మించారని గుర్తు చేశారు. nellore నగరంలో ఎన్నో ప్రాజెక్టులను నారాయణ తీసుకువచ్చారని గుర్తు చేశారు. ఎప్పుడైతే సిటీ డెవలప్మెంట్ అవుతుందో అప్పుడే ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయన్నారు. అనంతపురంలో కియా పరిశ్రమను తీసుకువచ్చింది కూడా చంద్రబాబు నారాయణలే అని ఆమె అన్నారు. ప్రజలందరూ ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైందని, ఏ ప్రభుత్వం అభివృద్ధి చేసిందో, ఏ ప్రభుత్వం అభివృద్ధిని విస్మరించిందో గుర్తించాలని కోరారు.